హలో అందరికీ, welcome to my YouTube channel Tulasi Sagar ideas and vlogs. ఈ వీడియోలో నేను ఓట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓవర్ నైట్ సోక్ చేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కి. ఇక్కడైతే నేను 20 గ్రామ్స్ ఓట్స్ తీసుకుంటున్నాను. అంచనాగా అయితే 2 స్పూన్స్ సరిపోతుంది. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసినవి తింటే చాలా మంచిదండి హెల్త్కి. అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటారు, weight loss కూడా యూజ్ అవుతుంది. ఓట్స్ తీసుకున్న తర్వాత మన దగ్గర ఏవైనా నట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చియా సీడ్స్ కానీ, కర్బూజా గింజలు కానీ, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, మీ దగ్గర ఎన్ని రకాల నట్స్ ఉంటే అన్ని రకాల నట్స్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి మీ డైట్లో, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేను చియా సీడ్స్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్ ఉన్నాయి నా దగ్గర, వాటర్ మెలన్ సీడ్స్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. చూడండి ఇవి ఇలా ఉంటాయి. అలాగే మీ దగ్గర బాదం ఉంటే ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ అందులో 4 ఆర్ లేదా 5 వేసుకున్నా కూడా బాగుంటుందండి. దాంతోపాటు మీరు జీడిపప్పు ఉన్నా కూడా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు టేస్ట్ కోసం Dates అన్నా తీసుకోవచ్చు, లేదంటే హనీ అన్నా వేసుకోవచ్చు. యాజ్ పర్ your choice, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఇక్కడ నేను ఒక 20 ml వరకు milk అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం milk నచ్చని వాళ్ళు water కూడా యాడ్ చేసుకోవచ్చండి పాలు ప్లేస్లో. ఇక్కడ నేను Dates తీసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గ మీరు తీసుకోండి. అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. నట్స్, సీడ్స్ ఇవన్నీ కలిసేలా కలుపుకోండి ఒకసారి. అయితే మీ దగ్గర ఫ్రిడ్జ్ ఉంటే ఇవన్నీ కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రిడ్జ్ లేకపోతే నేను చెప్పిన ప్రాసెస్నంతా వాటర్లో వేసి నానబెట్టుకొని మీరు తినే ముందు పాలు కలిపితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం టేస్ట్ బెటర్గా ఉంటుంది, పాలు విరిగిపోకుండా ఉంటాయి. అయితే ఓట్స్ అనేవి ఫైబర్ రిచ్ ఫుడ్ కాబట్టి దీనిలోని క్యాలరీ అన్నది తక్కువ ఉంటుంది, అలాగే ప్రోటీన్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. మనం సీడ్స్, డ్రై ఫ్రూట్స్ అవన్నీ యాడ్ చేస్తాం కాబట్టి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ తినచ్చండి. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిని అయితే తగ్గిస్తాయి, దానివల్ల గుండె సంబంధిత రోగాలు రాకుండా ఉంటాయి. నేను ఓవర్ నైట్ సోక్ చేశాను కదా, దాన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకొని వస్తున్నాను. తీసుకొచ్చి దానిలో మన దగ్గర ఏవైతే పండు అవైలబుల్గా ఉంటుందో ఆ పండును మనం యాడ్ చేసుకొని పైన కలుపుకొని తినచ్చండి. మీ దగ్గర యాపిల్ ఉన్నా, దానిమ్మ ఉన్నా, స్ట్రాబెర్రీస్ ఉన్నా ఏవో ఒక పండుని మీరు పైన కొన్ని ముక్కలు వేసుకొని కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే బనానాని యాడ్ చేస్తున్నానండి. ఒక బనానాని తీసుకొని దాన్ని స్లైసెస్గా కట్ చేసుకొని పైన అయితే వేసుకుంటున్నాను. అయితే ఓట్స్ వల్ల weight loss అవ్వడమే కాకుండా చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది మన బాడీలో, అంటే షుగర్ని కూడా నియంత్రిస్తుంది. అదే కాకుండా ఇమ్యూనిటీ సిస్టమ్ని డెవలప్ చేస్తుంది, మలబద్ధకం ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గుతుంది. అలాగే ఓట్స్ని మనము ఫేస్ ప్యాక్లో యూస్ చేసినప్పుడు యూస్ చేస్తే స్కిన్ కూడా చాలా గ్లోగా అవుతుంది.
ఇదేనండి సింపుల్గా హెల్తీగా మనం ఓవర్ నైట్ సోక్ చేసుకొని ఓట్స్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు ఎలా సెట్ అయిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching my video.
నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.